Praise the Lord. మనందరం ఎవరు పరిశుద్ధులం కాదండి. ఏదో ఒక తప్పు చేస్తానే ఉంటాం మనందరం. కొంతమంది చేసే పాపాలు అందరికీ తెలిసిపోతాయి, కొంతమంది చేసే మాత్రం ఎవ్వరికి కంటికి కనిపించవు. ఎవరికి వారి హృదయంలో తెలుస్తుంది మనం పరిశుద్ధంగా ఉన్నామా, అపరిశుద్ధంగా ఉన్నామా, పాపాలతో నిండిపోయి ఉన్నామా అని. చాలామంది రకరకాల పాపాల చేత బంధించబడి ఉంటారు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఆ పాపాలన్నీ విడుదల చెందాలంటే కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో చూసినట్లయితే, కుమారుని ద్వారా విమోచనము అనగా యేసుక్రీస్తు ద్వారానే మనందరికీ ఆ పాపాల నుండి విడుదల జరుగుతుంది. మనం ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వచ్చి పాపాలన్నీ ఒప్పుకుంటామో ప్రభు తప్పకుండా క్షమించి మనందరి పాపాలని తీసేస్తాడు.